తండేల్ మూవీ గురించి మాట్లాడిన సూపర్ స్టార్ మహేష్ బాబుపై మండిపడుతూ ఉన్నారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తండేల్ మూవీ చూస్తే సమంతకి ఏంటి అంటారా? ఇక మనందరికీ తెలిసిందే, అక్కినేని నాగచైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 4 సంవత్సరాలు కలిసుండి తదనంతరం ఎవరికీ నచ్చక విడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి వీరిద్దరు కూడా ఏ రోజు కూడా కలిసిన సంఘటనలు అయితే ఇంతవరకు కూడా కనపడలేదు. ఒకవేళ కనపడ్డా కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకుంటూ ఎవరి ప్రోగ్రామ్స్ వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయేవారు. ఎప్పుడైతే నాగచైతన్యకు పెళ్ళి ఫిక్స్ అయింది శోభితతో అని తెలిసిందో అప్పటి నుంచి సమంత ఇంకా నాగచైతన్యపై పగ పెంచుకుందనే చెప్పాలి. అప్పటి నుంచి నాగచైతన్య విషయంలో ఏమాత్రం కూడా ఇష్టపడని సమంత విషయంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఎప్పుడూ సమంతకు అండగా ఉండేవాడట. మహేష్ బాబు అంటే తనకి చాలా ఇష్టమట. ఇద్దరూ కలిసి 2-3 సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ను అందుకున్నారు. మహేష్ బాబు గారు అంటే నాకు చాలా అభిమానం అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చింది. అలాంటి మహేష్ బాబు నాకు సపోర్టుగా ఉండే మహేష్ బాబు అలా నాగచైతన్య తండేల్ మూవీకి వెళ్ళారని తెలియడంతో నేనైతే చాలా చాలా బాధపడిపోయాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సమంత. ఆ విషయంలో సూపర్ స్టార్ మహేష్ బాబు నన్ను చాలా బాధ పెట్టాడంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.